హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి, అందుకని చెప్పేసి లాంగ్ వీడియోలో ఉంటుందని నేను బ్లౌజ్ కుట్టేది మొత్తం అంతా కూడా ఇట్లా వీడియో తీసి పెట్టానండి. ఈ వీడియో వచ్చేసి మీకు బ్లౌజ్ కటింగ్ చేయడమో లేకపోతే నేర్పించడమో కాదండి, ఈ బ్లౌజ్ కుట్టుకుంటూ నేను మీతో మాట్లాడతానమాట. ఈరోజు అయితే రెండు బ్లౌజులు కుట్టుకుంటున్నానండి. బయట వాళ్ళు ఎవరి కుట్టనండి, నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను. ఎందుకనంటే నాకు చిన్నప్పటి నుంచి బ్లౌజులు అంటే చాలా ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ కూడా ఎలా వచ్చిందో మీకు చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో. రెండు జాకెట్లకు సంబంధించిన లైనింగ్లు ఇట్లా తడిపేసి నేల మీద ఆరేసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం లైనింగ్లు తీగల మీద ఆరేయకూడదండి, నేల మీద ఆరేసామనుకోండి చక్కగా ఐరన్ చేసినట్టుగా వస్తాయి. అసలు చాలామంది ఐరన్ కూడా చేసుకుంటారు, కాకపోతే ఏంటంటే నేను ఐరన్ చేయను, అట్లాగే ఫోల్డ్ చేసేసి కుట్టేసుకుంటాను అనమాట. ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ కాటన్ అండి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ వేరే, చూసారా హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చాడండి. మొత్తం బాడీ అంతా ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి మాత్రం ఇట్లా వర్క్లా ఇచ్చాడు. లైనింగ్లేమో ఈవినింగ్ తడిపేశానండి, ఇంకా కటింగ్ ఏమో నైట్ చేశాను అనమాట. ఎల్లో కలర్ బ్లౌజ్కి హ్యాండ్స్కి లైనింగ్ లేదండి, ఓన్లీ బాడీ పార్ట్స్కి మాత్రమే, అందుకని చెప్పేసి క్లాత్ తక్కువ ఉంది. ఇంకా రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి కటింగ్ చేసేసుకుంటున్నాను. మీకు ఇందాక చెప్పాను కదండి, నాకు బ్లౌజులు కుట్టుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ అని. ఇది ఇప్పటిది కాదండి, నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా మా అమ్మ మిషన్ దగ్గర బ్లౌజ్ ఉందమ్మా తీసుకురా అని చెప్పేసి పంపించిందండి. అక్కడికి వెళ్ళేపాటికి ఆంటీ ఒక సూత్తో చేతి పని చేస్తూ ఉందన్నమాట జాకెట్కి. అది చూసి నేను ఇంత చిన్న సూత్తో ఈ జాకెట్ అంతా కుట్టేస్తారా, అసలు వీళ్ళు చాలా గ్రేట్ అని చెప్పేసి బ్లౌజ్ తీసుకుని ఇంటికి రాగానే మా అమ్మతో ఇలా అన్నాను అనమాట. అమ్మ ఏంటి అంత తక్కువ మనీ ఇస్తున్నావు, వాళ్ళు అసలు ఎంత కష్టపడుతున్నారు, ఒక చిన్న సూత్తో జాకెట్ అంతా కుట్టేస్తున్నారు అని అంటే, అప్పుడు మా అమ్మ అందిగా, పిచ్చిదానా సూత్తో కాదు కుట్టేది, మిషన్ ఉంటుంది నాన్న, మిషన్తో కుడతారు, అయితే మిషన్ నువ్వు చూడలేదేమో లోపల ఉందనుకుంటా అని చెప్పేసి అంది. అవునా అని చెప్పేసి నాకు అప్పుడు ఆశ్చర్యం వేసిందండి. ఆ తర్వాత సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి. అప్పుడు మా అమ్మని అడిగాను అనమాట, అమ్మ నేను మిషన్ నేర్చుకుంటానంటే, మిషన్ నేర్చుకోవడం ఏంటి ఏమొద్దు అని చెప్పేసి అంది. లేదమ్మా నాకు చాలా ఇష్టం, నేను నేర్చుకుంటానని చెప్పేసి అడిగాను. ఇంకా మా అమ్మ అయితే సరే అందండి. ఇంకా వెంటనే వెళ్ళి మిషన్లో జాయిన్ అయిపోయాను అనమాట. ఫస్ట్ అయితే చేతి పని నేర్చుకోవాలమ్మా అని చెప్పేసి రోజు చేతి పని చేయిస్తూ ఉండేది. ఇలా రోజు చేతి పని చేసి చేసి విసుగొచ్చేసేసి నాకు మా అమ్మని వచ్చి అడిగాను, అమ్మ మిషన్ కొనేసుకుందాం మనం కూడా అంటే, సరేనమ్మా అని చెప్పేసి మా అమ్మ మిషన్ తీసేసుకుందండి. ఇంకా రోజు ఏమైనా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి ఇంట్లో, అవి తీసుకుని ఖాళీ దొరికినప్పుడల్లా మిషన్ మీద ఎక్కి కుడుతూ ఉండేదాన్ని అనమాట. ఇంకా తర్వాత మా తాతయ్య గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ తీసేసుకున్నానండి. ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోయింది, ఇక ఎందుకో ఒక రకంగా అయిపోయాను, ఎందుకో ఇంకా వద్దని చెప్పేసి ఇక లాంగ్ బ్రేక్ తీసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా నాకు పెళ్ళి అయిపోయింది, ఇంకా పాప అయితే పుట్టింది. అప్పుడేమనిపించలేదు కానీ ఆ తర్వాత బాబు పుట్టినప్పుడు మాత్రం ఎందుకో నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ పుట్టిందండి బ్లౌజులు నేర్చుకోవాలని. అయితే మా అమ్మకు కూడా వచ్చండి టైలరింగ్, మొత్తం అంతా కూడా నేర్చేసుకుని ఉంది. ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు కదా అప్పట్లో అని చెప్పేసి వదిలేశాను కదా. ఇంకా తర్వాత బాబు పుట్టినప్పుడు ఖాళీగా ఉండేదాన్ని కదా, అమ్మని వెళ్ళి అడిగాను అనమాట, అమ్మ నాకు కటింగ్ ఇట్లా స్టిచ్చింగ్ నేర్పించమని. ఇంకా అమ్మ అయితే మనం వేసుకున్న బ్లౌజులు ఉంటాయి కదండి, ఆ బ్లౌజులు ఆది పెట్టి నేర్పించడం అట్లా నేర్పించింది. ఇంకా అట్లాగే కటింగు కుట్టేయడం నేర్చుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇట్లా బ్లౌజులు పెట్టి కాకుండా టేప్తో కుట్టాలి, అప్పుడు ఎవరికైనా కుట్టేయచ్చు కదా అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చిందండి. వెంటనే మా వారి దగ్గరికి వెళ్ళి అడిగాను, ఏమండి ఇట్లా నేను టైలరింగ్ నేర్చుకుంటాను అని అంటే, నేర్చుకుంటే నేర్చుకున్నావు కానీ అల్లాటప్ప వాళ్ళ దగ్గర నేర్చుకోవద్దమ్మా, మంచి టైలర్ దగ్గర నేర్చుకో అని చెప్పేసి అన్నారు. స్వరూప ఆంటీ అని చెప్పేసి ఆంటీయే నా బ్లౌజులన్నీ కుట్టేదండి. ఇంకా మా వారు అన్నారుగా, అక్కడే నేర్చుకోవాలమ్మా నువ్వు బ్లౌజులు, వేరే చోట ఎక్కడ నేర్చుకున్నా కూడా నీకు అంత పర్ఫెక్ట్గా రావు అని చెప్పేసి అనేవాళ్ళు. ఇంకా సరే అని చెప్పి అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోయాను. ఫస్ట్ పదిహేను రోజులైతే ఏం అర్థం కాలేదండి. ఆ తర్వాత కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి తొందర తొందరగానే వచ్చేసింది అనుకోండి. ఇంకా తర్వాత నా అన్నీ కూడా నేను కుట్టుకోవడం, అత్తయ్య గారికి కానీ అమ్మకి కానీ కట్ చేసి ఇవ్వడం అట్లా చేసేదాన్ని. ఇంకా ఆంటీ అన్నారు కదా, డ్రెస్సులు అయితే బ్లౌజుల కంటే ఇంకా తేలికనా, డ్రెస్సులు నేర్చుకో అని చెప్పేసి అన్నారు. నాకు ఎందుకోనండి ఎన్నిసార్లు నేర్చుకున్నా సరే డ్రెస్సుల మీదకి అసలు వెళ్ళేదే కాదు. ఎంత నేర్చుకున్నా సరే అసలు నాకు వచ్చేది కాదు. బ్లౌజులు అయితే అసలు ఎంత కష్టమైన అంటే ఒక బ్లౌజ్ కుట్టాలి అంటే అసలు మొత్తం పీసులు కట్ చేసుకుని ఇవన్నీ చాలా ఉంటుంది కదా పని. అంత పని ఉన్నా సరే బ్లౌజే కుట్టేదాన్ని కానీ డ్రెస్సులు అయితే అసలు కుట్టేదాన్ని కాదండి. ఇప్పటికీ అంతే, నాకు డ్రెస్సులు కుట్టాలంటే అసలు చాలా చిరాగ్గా ఉంటుంది. అదే బ్లౌజ్ అనుకోండి, కట్ చేసిన వెంటనే టకటక టకటక మళ్ళీ కుట్టేసి దానికి చేతి పనులు చేసుకుని వేసుకునేదాకా నిద్రపోను అనమాట. ఇది ఒక అలవాటు కూడా ఉంది నాకు. ఇంకా నేను మిషన్ కుట్టడం స్టార్ట్ చేశాను అనుకోండి, ఇంకా మా వారు మా పిల్లలైతే అమ్మ ఎక్కిందమ్మా ఇంకా అయ్యేదాకా దిగదు అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోతుంది. ఎక్కడ కూడా బ్రేక్ తీసుకోకుండా స్టార్ట్ చేశానంటే అది అయిపోయేదాకా నిద్రపోనండి. అది అయిపోయి చేతి పని చేసి వేసుకునేదాకా అసలు నాకు అసలు ఇంకా వేరే పని మీదకి ధ్యాస పోదనమాట. అంత ఇంట్రెస్ట్ బ్లౌజులు అంటే. నేను వేసుకునే బ్లౌజులు చూసి చాలామంది అడుగుతారండి, మాకేమైనా ట్రై చేయొచ్చుగా, మాకు కుట్టచ్చుగా అని చెప్పేసి. నాకు ఇష్టం ఉండదండి బయట వాళ్ళకి కుట్టడం అని చెప్పి చెప్తాను. అందరూ అడుగుతారు అంటే నేనేదో మోడల్స్ కుట్టేసుకుంటానని కాదండి, కాకపోతే ఏంటంటే నీట్గా ఉంటాయి కదా అని చెప్పేసి అడుగుతారు. ఆ నిజానికి అసలు నాకు మోడల్స్ ఏమీ రావు. ఆంటీ ఎన్నిసార్లు అడిగిందో నేర్చుకోమని చెప్పేసి, ఎందుకో ఆంటీ నాకు మోడల్స్ అంటే ఇష్టం ఉండదు అని చెప్పేసి అసలు మోడల్స్ వైపు వెళ్ళలేదండి నేను. ఓన్లీ పలక మెడ, రౌండ్ మెడనండి నెక్ మోడల్స్ కూడా. ఇంకా నాకు మిగతా ఏమీ కూడా నేను నేర్చుకోలేదు, వద్దనుకున్నాను అంతే. ఎందుకంటే మోడల్స్ కంటే కూడా ఇట్లా ప్లెయిన్గా వేసుకున్నాం అనుకోండి చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందని చెప్పేసి నా ఉద్దేశం అంతే. అంతేగాని మోడల్స్ బాగోవని కాదు. నేను చెప్పాను కదండి, నేను నేర్చుకున్న ఆంటీ దగ్గర భలే భలే మోడల్స్ కుడతారు ఆంటీ. చాలా మోడల్స్ కుట్టించుకున్నాను ఆంటీతో. ఆ తర్వాత తర్వాత ఇంకా మోడల్స్ వద్దనుకుని ప్లెయిన్లోకి దిగిపోయానండి. ఇంకా నేను కుట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మొత్తం అన్ని బ్లౌజులు కూడా ఇట్లాగే ఏ మోడల్స్ లేకుండా నీట్గా మామూలుగా అయితే పలక మెడ లేకపోతే రౌండ్ నెక్ అట్లాగే కుట్టుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పటికి కూడా అలాగే కుట్టుకుంటున్నాను. ఓన్లీ పలక మెడే పెడతానండి, ఇంకా ఏ నెక్ పెట్టను. ఈ వీడియో తీస్తున్నప్పుడు మా పాప వచ్చేసి అడిగింది, అసలు మన ఛానల్ ఏంటి, నువ్వు చేసేది ఏంటి అని చెప్పేసి. అసలు నిజానికి ఈ విషయం ఎప్పటి నుంచో మీకు చెప్దాం అనుకుంటున్నానండి. అసలు మా ఛానల్ పేరు వచ్చేసి Leela Krishna Music Vlogs అండి. అది ఎందుకు పెట్టాము అంటే ఫస్ట్ నేను చెప్పానండి మా వారితో, నేను సంగీతం నేర్చుకుంటున్నాను కదా, సాంగ్స్ పాడతాను, ఇట్లా వీడియోస్ తీసి పెడతాను యూట్యూబ్లో, నాకు ఒక ఛానల్ క్రియేట్ చేసి అంటే అప్పుడు నేనే నేమో అనుకొని ఇట్లా మా వారి పేరు నా పేరు కలిపేసి, మా వారిదేమో లీలా ప్రసాద్ అయితే దాంట్లో నుంచి లీలాని, నా పేరు కృష్ణ శబరి అయితే నా పేరులో నుంచి కృష్ణని తీసి రెండు కలిపి Leela Krishna Music Vlogs అని చెప్పి పెట్టామండి. ఇంకా స్టార్టింగ్లో బాగానే ఉంది కానీ ఆ తర్వాత మా వారు వచ్చేసి అన్నారుగా, అచ్చంగా నీ పాటలు అంటే ఎవ్వరు వినరమ్మా, కొంచెం జోక్గా కామెడీగా ఏదైనా పెట్టాలి అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి మేము మా వారు నేను కలిసి కొంచెం ఫన్నీ షార్ట్స్ ఇంకా మూవీ సీన్స్ అవన్నీ చేయడం స్టార్ట్ చేశాము. నిజానికైతే అసలు మాకు ఫుల్ షై అండి, అసలు వీడియో ముందుకు వచ్చి చేయడం, ఇట్లా అందరూ ఏమనుకుంటారో ఏమన్నా షేమ్ చేస్తారేమో అని చెప్పేసి ఒక భయం ఉండేది. అయినా కానీ ఎట్లా కొట్లా చేసేవాళ్ళమండి. ఇంకా మా వారైతే ఒక్కొక్కసారి బిజీగా ఉంటారు, అప్పుడు చేయలేకపోవడం, ఇట్లా ఇట్లా అవాయిడ్ చేసేయడం ఇలాంటివి చేస్తూ ఉంటే నేను అన్నాను కదా, అసలు నా మటుకి నేను ఏదో సాంగ్స్ కోసం ఛానల్ ఓపెన్ చేసుకుంటే మధ్యలో వచ్చి మొత్తం అంతా కూడా నువ్వు షార్ట్స్ చేద్దాం అవి చేద్దాం ఇవి చేద్దాం అని చెప్పేసి చేసావు, ఇప్పుడేమో ఏం చేయవేంటి అని చెప్పేసి అంటూ ఉంటాను. ఇప్పటికి కూడా అంతేనండి, గొడవ పెట్టుకుంటూనే ఉంటాను. పాపం చాలామంది అడుగుతూనే ఉంటారు, లీలా గారు ఏంటండి షార్ట్స్ చేయట్లేదు షార్ట్స్ చేయట్లేదు మీ బాగుంటాయండి అని చెప్పేసి అడుగుతారు. ఇంకా మా వారికి కొంచెం బిజీగా ఉండడం వల్ల సరిగ్గా చేయలేకపోతున్నామండి. ఇంకా మీదట చేయడానికైతే ట్రై చేస్తాము. ఇంకా మా వారికి షార్ట్స్ చేయడం కుదరట్లేదని చెప్పేసి ఏం చేశారంటే, అమ్మ ఫుడ్ బ్లాగ్స్ అయితే చాలామంది బాగా చూస్తున్నారు, అందులోనూ నువ్వు వంట బాగా చేస్తావు కదా అందుకని చెప్పేసి ఈ వంటలన్నీ కూడా పెట్టినానా అని చెప్పి చెప్పారనమాట. అప్పటి నుంచి నాకు కుదిరిందల్లా ఏదో ఒకటి అన్నీ కూడా పెడుతున్నానండి. ఆ తర్వాత అనిపించింది అసలు నాది మ్యూజిక్ ఛానల్ కదా, అసలు మ్యూజిక్కే లేకపోతే ఎట్లా ఇవన్నీ పెడుతున్నానని చెప్పేసి మధ్య మధ్యలో సాంగ్స్ పాడటం అట్లాంటివి చేస్తున్నాను. అందులోనూ ఈ మధ్య అత్తయ్య గారికి హెల్త్ ఏం బాగోట్లేదు కదండి, అందుకని చెప్పేసి సంగీతం కూడా కొంచెం బ్రేక్ ఇచ్చాను అనమాట. అయినా కానీ సాధన అయితే చేస్తూనే ఉన్నానండి, ఎక్కడ కూడా సాధన ఆపలేదు. అయితే నాకు చిన్నప్పటి నుంచి ఈ స్టిచ్చింగ్ అంటే ఎంత ఇంట్రెస్టో పాడడం అన్నా కూడా అంత ఇష్టం అండి, అంత ఇంట్రెస్ట్. నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు స్కూల్ స్టేజ్ మీద పాడానండి ఫస్ట్ టైము. ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ పాడుతూనే ఉన్నాను. ప్రైజులు కూడా అట్లాగే వచ్చాయండి, నాకు చాలా ప్రైజులు తెచ్చుకున్నాను. ఇంకా దసరా హాలిడేస్కి అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడైతే అక్కడ కూడా ప్రోగ్రామ్స్ ఉండేయండి, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని. ప్రోగ్రామ్స్ అంటే సాంగ్స్ ఒక్కటే కాదండి, ఇంకా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ అవన్నీ ఉండేవి. మా పిన్ని నన్ను రెడీ చేసేదండి, మా బుజ్జి పిన్ని నన్ను చక్కగా రెడీ చేసి తీసుకెళ్లేదనమాట. ఇంకా లాస్ట్ దాకా అక్కడే ఉండేది. మా తాతయ్య కూడా అండి ఎంత అర్ధరాత్రి అయినా సరే మమ్మల్ని తీసుకుని ఇంటికి వెళ్ళేవాళ్ళు, అస్సలు మమ్మల్ని వదిలిపెట్టేవాళ్ళు కాదు. నిజంగా నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తుంటే నాకు అసలు ఏడుపు వచ్చేస్తుంది అవన్నీ గుర్తొస్తుంటే. ఇంకా మా అక్కండి, మా పెద్దమ్మాళ్ళ అమ్మాయి, అసలు నన్నైతే సొంత కూతురులా చూసుకుండేది, చాలా ప్రేమగా చూసుకుండేది. అసలు ఏమి రోడ్డు మీద ఏం అమ్మొచ్చినా సరే, అంటే ఈతకాయలని అయ్యని ఇయ్యని ఏ ఒకటి వస్తూ ఉంటాయి కదండి, ఏ వస్తే అవి కొనిపెట్టేది. కొనిపెట్టడమే కాదండి, చక్కగా ఒలిచి ప్రేమగా తినిపించేదనమాట.
అవన్నీ కూడా నేను ఏవి మర్చిపోనండి, అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. వీళ్ళతో మాత్రమే కాదండి, మా చుట్టాలందరితో కూడా నాకున్న బాండింగ్, వాళ్ళకి కాల్ చేసినప్పుడు కానీ లేకపోతే వాళ్ళు ఎదురైనప్పుడు కానీ నాకు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. మావయ్యలు, అత్తయ్యలు, పెదనాన్నలు, పెద్దమ్మలు, అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు అందరితో అండి ఒక్కొక్కరితో ఒక్కొక్క బాండింగ్ ఉంది. చెప్పాలంటే అసలు ఈ వీడియో కూడా సరిపోదు, నాకు అన్ని మెమరీస్ ఉన్నాయండి. అంటే అందరికీ ఉంటాయి అనుకోండి, మామూలుగా నాకు గుర్తొచ్చేసాయి కాబట్టి ఇట్లా చెప్పేస్తున్నాను. ఇంకా నాది బ్లౌజ్ కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్లో కూడా వెళ్ళిపోయాను కదా. ఇంకా మనం స్టిచ్చింగ్ చేస్తూ ఒక పాట పాడేసుకుందామా? అదేనండి, మరి మన మ్యూజిక్ ఛానల్ కదా, ఒక పాట కూడా లేకపోతే ఏం బాగుంటుందండి. ఒక పాట పాడినా మరి.
కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, విన్నావంటే సరదాగా ఉంటుంది. ఆమె సన్నగా నవ్వింది, చూపు వెన్నెలై కురిసింది, ఇద్దరి మనసులలోన ఏదో అల్లరి సాగింది. కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, ఎదకు ఎదకు చక్కని జత కుదిరింది. ఆమె కన్నులలోన కైపు కథలాడేని, ఆమె అధరాలలో ఏవో సుధలూరిని, కొంటె బాణాలతో గాయపరిచాడులే, తీయని మైకమే తనువు తాకిందిలే, తనువు తాకిందిలే. కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, విన్నావంటే సరదాగా ఉంటుంది. ఆమె సన్నగా నవ్వింది, చూపు వెన్నెలై కురిసింది, ఇద్దరి మనసులలోన ఏదో అల్లరి సాగింది. కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, విన్నావంటే సరదాగా ఉంటుంది.
అంతేనండి, సాంగ్ అయిపోయింది. మీకు నచ్చిందా? ఎలా పాడాను, పర్వాలేదా? ఇంకా ఇంకా బాగా ట్రై చేస్తున్నానండి, ఇంకా ముందు ముందు చాలా మంచిగా పాడతాను. ఇంకా బ్లౌజులకు వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను కుట్టేది ఫ్యాన్సీ బ్లౌజ్ కదండి, మొత్తం అంతా కూడా చాలా సిల్కీగా ఉంది, జారిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇట్లా జారిపోయే క్లాత్లకి ఏంటంటే నేను డబల్ స్టిచ్చింగ్ చేయనండి, గమ్ముతో అంటించేస్తూ ఉంటాను. గమ్ముతో అంటించేసామనుకోండి చక్కగా నీట్గా అట్లాగే కదలకుండా ఉంటుంది. మనం కుట్టేటప్పుడు కూడా రూబీ బ్లౌజ్ కుడతాను చూసారా, అట్లాగే ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇంకోటి కాటన్ బ్లౌజ్ కాబట్టి దాన్ని అయితే డబల్ స్టిచ్చింగ్ చేశానండి. అయితే ఆ వీడియో అయితే దీంట్లో పెట్టలేదు, నేను తర్వాత స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. ఈ బ్లౌజ్ అయిపోగానే అది కూడా చేసేసాను. ఎందుకంటే నాకు ఒక్కసారి కటింగ్ అయిందనుకోండి, ఇంకా దాన్ని కుట్టేసి చేతి పని చేసేసి వేసుకునేదాకా అసలు నిద్ర పట్టదు. మీకు ఇందాక చెప్పాను కదా. ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి అడుగున పేపర్ లాంటిది పెట్టి కుట్టారు కదండి, అది చాలామంది స్టిఫ్గా ఉంటుంది కదా అని చెప్పేసి అలా పెట్టేసి కుట్టేసుకుంటూ ఉంటారు. అప్పుడు బాగానే ఉంటుందండి. ఆ తర్వాత ఒక వాష్ అయిన తర్వాత అది మొత్తం దూదిలా దగ్గరికి వచ్చేస్తుంది. అట్లా మాత్రం అస్సలు చేయకండి. అది తీసేసిన తర్వాతే మీరు బ్లౌజ్ కుట్టుకోండి. అప్పుడు బ్లౌజ్ అనేది ఎప్పటికీ పాడవదండి, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను బ్లౌజ్ అయితే కుడుతున్నాను కానీ బ్లౌజ్కి సంబంధించినవి అంటే వివరంగా క్లియర్గా ఏం చెప్పట్లేదండి, కొన్ని టిప్స్ మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే ఇది వీడియో బ్లౌజ్ నేర్పించడం కాదు కాబట్టి. ఇంకా షేప్ పట్టీలు కూడా అండి, నేను ఇందాక వేసినట్టు తిరగదిప్పి వేసాను చూసారా, అట్లా వేసుకోండి, నీట్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఎక్కడ కూడా రిమార్క్ ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను బ్లౌజ్ కుట్టిన ప్రతిసారి కూడా మళ్ళీ నాకు ఆదులు గుర్తున్నా సరే మళ్ళీ ఆది బ్లౌజ్ పెట్టుకొని మళ్ళీ కొలతలు కొలుచుకొని పెట్టుకుంటానండి, ఎందుకంటే ఏదైనా మిస్టేక్ చేస్తానేమో అని చెప్పేసి. ఇంకా శారీ బ్లౌజ్ వచ్చేసి చాలా చిన్న పీస్ ఇచ్చాడండి, అంటే చేతులకు సరిపోలేదు, చాలా అతుకులు పడ్డాయి అనమాట. ఈ మధ్య చాలా శారీస్కి బ్లౌజులు ఇట్లా తక్కువ పీస్ ఇస్తున్నాడండి. ఇదే బ్లౌజ్ మనం బయట ఇచ్చామనుకోండి వాళ్ళైతే సరిపోదు అని చెప్పేసి మొహం మీదే చెప్పేస్తున్నారు. ఇంకా మనం అనుకోండి మొత్తం అంతా కూడా అడ్జస్ట్ చేసి కుట్టుకుంటాము. మొత్తం క్లాత్ అంతా కూడా కట్ చేసిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా పీస్ కూడా మిగలలేదండి, అంతా కరెక్ట్గా సరిపెట్టేశాను అనమాట. చీరలో బ్లౌజులు అలా వస్తున్నాయి అంటే సర్లేండి అనుకోవచ్చు, కానీ మనం విడిగా తీసుకున్న లైనింగ్లు కూడానండి మీటర్ తీసుకున్నా సరే వాటికి కూడా అతుకులు పడుతున్నాయండి. అంటే చాలా చిన్న పన్నాలు వస్తున్నాయి. ఇప్పుడంటే శారీలో బ్లౌజులు కుట్టుకుంటున్నాను కానీ ఒకప్పుడు శారీలో బ్లౌజులు అన్నీ తీసి పక్కన పడేసేదానండి, అవేమీ కుట్టుకునేదాన్ని కాదు. సపరేట్గా ఒక క్లాత్ తీసుకుని వర్క్ చేయించుకొని ఆ బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకునేదాన్నండి. మళ్ళీ ఇప్పుడు శారీలో బ్లౌజులు కుట్టుకోవడం స్టార్ట్ చేశాను. క్లాత్ చిన్నది వస్తుందా పెద్దది వస్తుందా అని కాదండి, ఎందుకో నాకు శారీలో బ్లౌజులు వేసుకోవడం ఇష్టం ఉండేది కాదు, విడిగా బ్లౌజులు వేసుకోవడం అంటే బాగా నచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఫ్యాషన్ అయిపోయింది కదండి శారీలో బ్లౌజులు వేసుకోవడం, అందుకని చెప్పేసి ఇట్లా శారీలో బ్లౌజులు కుట్టుకోవడం స్టార్ట్ చేశాను. ఒకప్పుడు బ్లౌజ్ రెడీ చేసుకుని బ్లౌజ్ని తీసుకుని వెళ్ళి శారీ కొనుక్కున్న రోజులు కూడా ఉన్నాయి. మీరు కూడా అంతేనా అండి? ఒకవేళ అంతే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకో విషయం అండి, చాలామంది కూడా ఇట్లా పని చేసుకుంటూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు కదా, వాటికి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి నేను ఒకసారి చదివానండి. కానీ ఎందుకు అంటే ఆ తర్వాత నాకు అర్థమైంది, చాలామంది సాయంత్రం కాగానే బయటకు వచ్చి అందరూ కలిసి కూర్చొని చక్కగా అరుగుల మీద ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు కదండి. కానీ అలా కుదరని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇట్లాగా యూట్యూబ్లోనే మొత్తం అన్నీ కూడా షేర్ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే మనం తెలియకుండానే ఇలా షేర్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఒక చోట క్లబ్ అవుతున్నారండి యూట్యూబ్లో. అది మనకి తెలిసి జరగట్లేదండి, తెలియకుండానే జరిగిపోతుంది. ఎందుకంటే మనం ఇట్లా చెప్పుకుంటుంటాం కదా మాటలు, దానికి కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే రోజు కూడా వీళ్ళకి మెసేజ్లు పంపించడం ద్వారా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. అట్లా తెలియకుండానే మనం అందరం కూడా యూట్యూబ్ అనే అరుగు మీద కూర్చొని హాయిగా చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మీకు అర్థమైందా నేను చెప్పింది? నాకైతే అలా అనిపించిందండి. ఈ విషయం మీకు ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఒక సందర్భం అయితే దొరకలేదు.
ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నాను కదండి, అందుకని చెప్పేసి ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఇక్కడ హ్యాండ్స్కి డిజైన్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా ఇట్లా ఆర్చీలు ఆర్చీలుగా వంపులు వంపులుగా ఇచ్చాడు. అదంతా కూడా చూసుకొని జాగ్రత్తగా కుట్టాలి కదా, అందుకని నిదానంగా కుడుతున్నాను. ఎప్పుడైనా సరే హ్యాండ్స్కి కొంచెం కింద క్లాత్ ఉంటుందండి, ఆ డిజైన్ కవర్ చేసుకొని కుట్లు మందం లోపలికి వెళ్ళిపోవడానికి. కానీ ఇక్కడ మాత్రం ఆ మందం క్లాత్ కూడా ఇవ్వలేదు వాడు. అందుకని చెప్పేసి లైనింగే హద్దుగా పెట్టుకొని మొత్తం అంతా కూడా కుట్టుకుంటూ వస్తున్నాను. నిజానికి ఈ టిప్స్ కాదండి, మొత్తం అంతా కూడా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మొత్తం ఒక్కొక్కటి కుట్టేటప్పుడు ఒక్కొక్క దాంట్లో చాలా ఉంటాయండి నేర్చుకోవాల్సిన విషయాలు. కాకపోతే ఏంటంటే మీకు అట్లా చెప్పట్లేదు కాబట్టి నేను రఫ్గా మీకు కొన్ని విషయాలు మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మిషన్ చూసారా, లైట్గా సౌండ్ వస్తుందండి. ఈ మధ్య అస్సలు మిషన్ కుట్టట్లేదు కదా, అందుకని చెప్పేసి అదొకటి. ఇంకోటి ఏంటంటే పక్కన జిగ్జాగ్ మిషన్ ఉంది చూసారా, దాన్ని టచ్ అయ్యి ఇంకా వస్తుందండి. బ్లౌజులు కుట్టడం అయిపోయిన తర్వాత బాగా ఆయిల్ పోసి మిషన్ అంతా కూడా నానబెట్టాను. ఎప్పుడైనా సరేనండి, మనం మిషన్ని వాడినా వాడకపోయినా వారానికి ఒక్కసారైనా సరే అండి మొత్తం అంతా ఆయిల్ వేయాలి. మామూలు మిషన్కి అయితే వెయ్యాలండి, జిగ్జాగ్ మిషన్కి అయితే పొయ్యాల్సిందే. మొత్తం అంతా కూడా ఆయిల్ పోసి బాగా నానబెట్టాలి. నేను మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళిన కొత్తల్లో ఫస్ట్ అయితే మిషన్ నేర్పించలేదండి ఆంటీ. మొత్తం అంతా కూడా క్లీనింగ్ ఎట్లా చేసుకోవాలి, ఆయిల్ ఎట్లా వేసుకోవాలి, అవన్నీ కూడా కొన్ని కొన్ని ఉంటాయి కదండి. పోసుకుట్టు పడితే ఎట్లా చేసుకోవాలి, లేకపోతే దారం ఇరుక్కుంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేర్పించారు. అప్పుడు ఆంటీ అన్నారు కదా, ఫస్ట్ ఫస్ట్ అయితే క్లీనింగ్ రిపేర్ నేర్చుకోవాలి మిషన్ని, తర్వాతే కుట్టడం నేర్చుకోవాలమ్మా, ఎందుకంటే ఇవి ఇంపార్టెంట్ అని చెప్పేసి అనేవాళ్ళు. అందుకని చెప్పేసి ఫస్ట్ మాకు అయ్యే నేర్పించారండి, ఆ తర్వాతనే కుట్టడం నేర్పించారు. కానీ అండి నేను నేర్చుకోవడం స్టార్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ బ్లౌజ్ చెడగొట్టలేదండి. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా బాగా కుదిరింది. పిచ్చిగా వేస్ట్ క్లాత్లు ఉంటాయి చూసారా, వాటితో కూడా బ్లౌజులు కుట్టాను. అవి కూడానండి చాలా పర్ఫెక్ట్గా వచ్చేవి. కానీ డ్రెస్సులు మాత్రం ఎంత జాగ్రత్తగా ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని కుట్టినా సరే చెడిపోయాయండి, ఏంటో తెలీదు. ఏం లేదండి, మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా బాగానే వచ్చేది. కానీ కింద కట్స్ దగ్గర మాత్రం పోయేది, ఏంటో ఎగుడు దిగుడుగా వచ్చేసేదండి క్లాత్. ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోయేది. ఇంకా అందులోని ఈ మధ్య అన్ని టాప్సే కదా, ఇంకా పూర్తిగా ఇంట్రెస్ట్ పోయిందండి. కానీ అప్పుడప్పుడు అనిపించుద్దండి నాకు, ఈ లెగ్గిన్స్ వేసుకుని వేసుకుని చిరాకు వచ్చినప్పుడు మాత్రం ఇట్లా మనం ఆ డ్రెస్సులు వేసుకున్నప్పుడు అయితే చాలా హ్యాపీగా చాలా ఫ్రీగా ఉండేది, మళ్ళీ అవి కుట్టేసుకుందామా అని అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే డ్రెస్ కట్ చేయంగానే ఇంకా అసలు దాని జోలికి వెళ్ళనండి, కుట్టడానికి వెళ్ళను, ఇంకా అసలు దాన్ని పట్టించుకోను అనమాట. ఇంకా ఒక సంవత్సరం అయినా సరే ఆ డ్రెస్ ఆ మిషన్ మీద పడి అట్లాగే ఉంటుంది. అలా చేసిన రోజులు కూడా ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పి ఇంకా అన్నీ కూడా టాప్స్తో మేనేజ్ చేసేస్తున్నాము.
బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. అయిపోగానే చేతి పని చేసుకుని ఒకసారి మీకు వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు కుట్టి కుట్టి అలసిపోయి ఉన్నాను కాబట్టి మామూలుగా ఉన్నాను అనుకోండి, రెడీ అవ్వలేదు. మామూలుగా అయితే మీకు బ్లౌజ్ చూపించడానికి అని చెప్పేసి ఒకసారి చీర కూడా కట్టుకొని చూపిస్తాను. మళ్ళీ ఈ చీర నేను ఉగాది రోజు కట్టుకుంటానండి. వీలైతే కనుక మీకు ఆ రోజు చిన్న వ్లాగ్ పెట్టడానికి ట్రై చేస్తాను. శారీ చూసారండి, మొత్తం అంతా కూడా ప్లెయిన్ ఇచ్చాడు, చేతులకు మాత్రమే వర్క్ ఇచ్చాడు. ఎలా ఉందండి నా స్టిచ్చింగు? పర్ఫెక్ట్గా వచ్చిందా బ్లౌజు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి.